ఒరిస్సా నుంచి గంజాయి అక్రమ రవాణా చేస్తున్న ఇద్దరు ముద్దాయిలను సంతపేట పోలీసులు అరెస్టు చేశారు. నిందితుల వద్ద నుంచి 1,20,000 విలువ చేసే 6 కేజీల గంజాయి ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నట్లు సిఐ సోమయ్య తెలిపారు. ఈ మేరకు ఆయన తన కార్యాలయంలో నిందితుల్ని మీడియా ముందు హాజరుపరిచి కేసుకు సంబంధించిన వివరాలను సిఐ వెల్లడించారు. ఎస్పీ ఆదేశాల మేరకు నెల్లూరు రైల్వే స్టేషన్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా నిందితులు కొత్తూరు చంద్రబాబు నగర్కు చెందిన షేక్ మహబూబ్ బాషా, చాణక్యపురం నగర్కి చెందిన బైరిపోగు శ్రీలు ఒరిస్సా రాష్ట్రం నుంచి గంజాయి తీసుకొచ్చి విక్రయిస్తున్నట్లు గుర్తించామన్నారు. పక్కా సమాచారంతోనే వీరిని అరెస్టు చేయడం జరిగిందన్నారు. ఎవరైనా గంజాయి అమ్మినా, విక్రయించినా, అక్రమంగా కలిగి ఉన్నా వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా సీఐ హెచ్చరించారు. ఈ సమావేశంలో Santhapeta SI Balakrishna, ASI Srihari, head కానిస్టేబుళ్లు, సిబ్బంది పాల్గొన్నారు.
సంతపేట పోలీస్ స్టేషన్ పరిధిలోని రైల్వే స్టేషన్ ఎదురుగా 24/10/2025 సాయంత్రం 5:50 ఒక ఇద్దరు ముద్దాయిల్ని గంజాయి 6 కేజీల గంజాయిని ఒడిస్సా రాష్ట్రం నుంచి తీసుకొస్తున్న షేక్ మాబాషా 38 సంవత్సరాలు, ఇతంది ప్రీవియస్ సంతపేట లిమిట్స్ కామాక్షి నగర్లో ఉండేవాడు. ప్రస్తుతం చంద్రబాబు నగర్ కాలనీలో ఉంటున్నాడు. అలాగే ఇతను ఇంకొక ముద్దాయి బైరిపోగి శ్రీనివాస్, ఇతను చాణక్యపురి కాలనీ వేదాయపాలెం. వీరిద్దరు కలిసి ఒడిశా రాష్ట్రం వెళ్ళి 6 కేజీలు అంటే చెరొక 3 కేజీలు చొప్పున వెళ్ళి ఆ ట్రైన్కి వెళ్ళి తీసుకుని వస్తూ ఉంటే ఇన్ఫర్మేషన్ మీద వాళ్ళిద్దరిని పట్టుకోవడం జరిగింది. వారిద్దరి దగ్గర 2 సెల్ ఫోన్లు, ఈ 6 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నాం. దీనికి మా జిల్లా నెల్లూరు జిల్లా ఎస్పీ డాక్టర్ శ్రీ అజితా వేజెండ్ల గారి యొక్క ఆదేశాలు, ఈ గంజాయి మీద కఠిన చర్య తీసుకోవాలి, గంజాయి యొక్క మూమెంట్ని తగ్గించడానికి ఎక్కడున్నా సరే సమాచారం సంపాదించాలనే ఉద్దేశంతో మా స్టేషన్ తరపున నేను మరి మా బాలకృష్ణ ఎస్ఐ దీని మీద నిఘా ఏర్పరిచి ఈ ముద్దాయిలు, పాత ముద్దాయిలు, అలాగే ఈ గంజాయి యొక్క అమ్మేవాళ్ళు, కొనేవాళ్ళు వీళ్ళందరి మీద ప్రత్యేకమైన నిఘా ఏర్పాటు చేసి వీళ్ళని పట్టుకోవడం జరిగింది. దీనికి మా నెల్లూరు జిల్లా ఎస్పీ డాక్టర్ అజితా వేజెండ్ల గారి యొక్క ఆదేశాలతో అడిషనల్ ఎస్పీ మేడం సౌజన్య గారు, అలాగే రూరల్ డిఎస్పీ ఇన్ఛార్జి డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ రైడ్లు చేయటం జరిగింది. ఇక ముందు కూడా గంజాయిని నెల్లూరులో మా లిమిట్స్లో ఎక్కడైనా సరే గంజాయి అమ్మేవాళ్ళు కానీ కొనేవాళ్ళు కానీ నిల్వ చేసుకున్న ఎవరున్నా సరే కఠిన చర్య తీసుకుంటామని, ఈ గంజాయిని ఖచ్చితంగా పట్టుకుంటే సంబంధిత చట్ట ప్రకారం కేసులు పెడతామని తెలియజేస్తున్నాం. ఈ 1,20,000 6 ప్యాకెట్లు 1,20,000. వీళ్ళు 5,000కే అక్కడ కొనుక్కొస్తారు ఒడిశా రాష్ట్రంలో. ఇక్కడ సుమారు 20,000 చొప్పున ఒక కేజీ 20,000 చొప్పున వాళ్ళు కేజీ 5,000 కొనుక్కొచ్చి 20,000 చొప్పున అమ్ముతారు.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.